ఈ రోజైతే నేను పిల్లలకు పెద్దలకు శక్తిని పెంచే రెసిపీ అయితే ఒకటైతే చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇప్పట్లో వచ్చేసరికి ఏంటంటే అందరూ బయట ఫుడ్కి ఎక్కువ అలవాటు అయిపోతున్నారు. అలా కాకుండా ఇంట్లోనే ఈ లడ్డూలు అనేది చేసుకోవచ్చండి. ఇవి ముఖ్యంగా వచ్చేసరికి పిల్లలకు పెద్దవాళ్లకు చాలా మంచిది. ఇది వచ్చేసరికి పిల్లలకు బ్రెయిన్ కానీ అలాగే ఎముకలు గట్టిపరచడానికైతే చాలా ఉపయోగపడతాయి ఈ లడ్డూలు. పిల్లలకు కానీ ఒకసారి మనం అలవాటు చేసినామంటే చాలా ఇష్టంగా అయితే తింటారు, అడిగి మరీ చేయించుకుంటారు. వీడియో అయితే పూర్తి వరకు అయితే చూడండి, మీకే అర్థమవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి డ్రై ఫ్రూట్స్ రాగి పిండి లడ్డూలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సినటివి నెయ్యి, రాగి పిండి, వాల్నట్స్, ఎండు ద్రాక్ష, వేలగలు, వేరుశనగపప్పు, బాదం పప్పు, జీడిపప్పు, బెల్లం. ఇప్పుడు ముందుగా వచ్చి గ్యాస్ ఆన్ చేసుకొని కడాయిలు అయితే పెట్టుకోవాలి. ఈ లడ్డూలు అనేది పిల్లల బోన్స్ స్ట్రాంగ్ చేయడానికైతే ఉపయోగపడతాయి. ఇప్పుడు వచ్చేసరికి మనకి కడాయిలు అయితే హీట్ అయ్యింది. ఇందులో వచ్చేసరికి వేరుశనగపప్పు అయితే తీసుకుంటున్నాను. ఇవి ఏంటంటే ఆయిల్ అనేది ఏం వేయకుండా మామూలుగా సెగ మీద అయితే ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా అయితే మనం అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది పొట్టంతా తీసైతే మనం పక్కన పెట్టుకోవాలన్నమాట. ప్రతి అయితే ఫ్రై అయిపోయినాయి, తీసి పక్కన పెట్టేసాను. అందులోనే వాల్నట్స్ అనేది వేసుకోవాలి. ఈ వాల్నట్స్ అనేది ఏంటంటే చిన్నపిల్లలకి బ్రెయిన్ షార్ప్గా ఉన్నటికి బాగా పనిచేస్తాయి. ఈ వాల్నట్స్ అనేది కూడా పచ్చి వాసన పోయేదాకైతే వేయించుకోవాలి. చిన్నపిల్లలకి ఈ వాల్నట్స్ అనేది రోజు అనేది పెట్టినా కూడా వాళ్ళ మెదడు అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడైతే ఇది కూడా అయితే ఫ్రై అయిపోయింది. ఈ పచ్చి వాసన పోయేదాకైతే మనం ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇందులో వచ్చేసరికి జీడిపప్పు, బాదం పప్పు, ఏలగలు అయితే ఒక 6 తీసుకుంటున్నాను. ఇవన్నీ వేసి ఇవి కూడా అయితే మనం ఫ్రై చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. ఈ రాగి పిండి డ్రై ఫ్రూట్స్ లడ్డులు అనేది చాలా బాగుంటాయి. పిల్లలకు ఒకసారి కానీ అలవాటు చేసినామంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మరి అడిగి మరీ చేయించుకొని అయితే తింటారు. ఇవి చాలా బలాన్ని అయితే పెంచుతాయి. తప్పకుండా అయితే చేసి పెట్టండి. చూస్తున్నారు కదా, ఇవి కూడా అయితే ఫ్రై అయిపోయినాయి. ఇవి కూడా అయితే తీసి పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇందులో వచ్చేసరికి వెండు ద్రాక్ష. ఈ వెండు ద్రాక్ష కూడా ఏంటంటే కొంచెం లైట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగా వేగిపోతాయి కాబట్టి కొంచెం అయితే లైట్గా అయితే సెగ చూపించి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు పర్ఫెక్ట్గా అనేది ఎలా చేయాలో అయితే చూపిస్తాను. ఇప్పుడైతే అవి కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే కడాయిల్లో నెయ్యి అనేది మనం వేసుకోవాలండి. నెయ్యి అనేది నేను ఇంట్లో చేసి పెట్టుకున్న నెయ్యి, అది నెయ్యి అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. నెయ్యి కానీ కొద్దిగా ఉంటే పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసరికి రాగి పిండి అయితే వేస్తున్నాను. రాగి పిండి అనేది నేను ఒక కప్పు అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు బెల్లం అయితే తీసుకోవాలి. ఇప్పుడు అది ఇదంతా అయితే ఒకసారి అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేదాకైతే ఇదైతే మనం బాగా అనేది ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కొంచెం కలుపెడుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు మాడకుండా ఉంటుంది. ఇది కొంచెం తక్కువ నెయ్యి తక్కువ అనుకున్నప్పుడు మళ్ళీ అయితే నెయ్యి అయితే యాడ్ చేసుకుంటూ దీన్ని అయితే బాగా అయితే కలుపుకోవాలి.
ఇది వచ్చేసరికి పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ చాలా మంచిదండి ఈ రాగి పిండి డ్రై ఫ్రూట్స్ అనేటి. మామూలుగా అయితే పిల్లలు ఇస్తే తినరు కదా, ఇలా లడ్డూలు లాగా చేసి పెట్టినామంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళకి చాలా శక్తి కూడా అనమాట. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సరే సబ్స్క్రైబ్ కానీ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే లైక్ కూడా అయితే చేయండి. ఈ రాగి పిండి లడ్డూలు అనేది పిల్లలకు రోజు ఒక రెండు అయితే ఇవ్వండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే రోజు ఒక రెండు కానీ తింటా ఉన్నారంటే శక్తి బాగా అయితే పెరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇదైతే కలర్ అయితే బాగా మారింది. ఇది వచ్చేసరికి ఈ రాగి పిండి వేగే కొద్దీ ఏంటంటే మనకు నెయ్యి వాసన అనేది బాగా తెలుస్తూ ఉంది, గుమగుమ అంటూ నెయ్యి వాసన అయితే వస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా, నెయ్యి ఒకవేళ తక్కువైతే మళ్ళీ వేసుకుంటూ కలుపుకోవచ్చు బాగా. చూసారా, ఇలా మనం ముద్ద చేసినప్పుడు ఇలా ఉంటే మనకైతే పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనమాట. ఒకవేళ నెయ్యి లేకపోతే పాలన్నా పోసుకుంటూ చూసుకుంటూ పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. అంతలోకి మనం అయితే ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత వేసిన పప్పులు అయితే పొట్టు తీసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ అయితే మనం మిక్సీ అయితే పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇది చూసారు కదా, ఇదైతే బాగా ఇప్పుడైతే వేగిపోయింది. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేద్దాము. గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసాను. ఈ బెల్లం వచ్చేది ఏంటంటే పాకం అన్నా పట్టుకోవచ్చు, పాకం లేకపోతే మిక్సీ అన్నా పట్టుకోవచ్చు. మిక్సీ అనేది పట్టేసుకుంటున్నాను నేను, పాకం అనేది కూడా పట్టుకోవచ్చు, కానీ అంత ప్రాసెస్ దేనికని మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసరికి ఈ రాగి పిండిలు అయితే వేసేస్తున్నాను. ఈ బెల్లాన్ని కూడా వేడి మీదే ఉంది కాబట్టి పొడి చేస్తున్నాం కాబట్టి తొందరగా అయితే కరిగిపోతుంది అనమాట. బెల్లము దాంతోపాటు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా అనేది అన్నీ వేసేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. ఇవన్నీ ఏంటంటే బాగా వేడి మీద ఉన్నప్పుడే రాగి పిండి మొత్తం అనేది బాగా కలుపుకోవాలి. వంటలు లేకుండా ఎక్కడ గడ్డలు గడ్డలుగా లేకుండా మొత్తం కలిసిపోయేలాగైతే మొత్తం అయితే బాగా అయితే కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, తొందరగా అయితే కలుపుకుంటూ ఉండాలి. అంతా బాగా కలిపేసుకున్న తర్వాత మనకు ఫైనల్గా అయితే ఇలా అయితే వస్తుంది. వీటిని ఏం లేదు, మనమైతే లడ్డూల్లాగా చుట్టుకోవడమేను. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనం లడ్డూలాగా అయితే ఇట్లయితే రెడీ చేసి అయితే పక్కన పెట్టేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టారంటే పిల్లకాయలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కదండి, పెద్దలకు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు, చాలా శక్తి కూడా. చూస్తున్నారా, మా బుడ్డమ్మ అయితే అప్పుడే వచ్చేసింది వంట రూమ్లోకి, లడ్డూ కావాలంట. చూస్తున్నారు, చిన్న సైజులో కావాలంటే తనకు లడ్డూలు. ఇప్పుడు చూడండి తను ఏం చెప్పొద్దును, చూడండి సూపర్గా ఉన్నాయంట. ఫైనల్గా అయితే మనకు లడ్డూలు అనేవి అన్నీ రెడీ అయిపోయినాయి. చూసారా, మళ్ళీ మా పండు కూడా వచ్చేసిండు. చిన్నపిల్లలకి చాలా అంటే చాలా శక్తిని ఎనర్జీ ఇస్తుంది. పెద్దవాళ్ళు కూడా ఇదైతే తినొచ్చు. రోజుకి ఒక రెండు కానీ తినిండ్రంటే చాలా శక్తి అండి. తప్పకుండా అయితే మీ పిల్లలకి పెద్దవాళ్ళకైతే చేసి పెట్టండి.
ఈ లడ్డూలు అనేది ఒక గంట సేపు ఆరబెట్టి తర్వాత డబ్బాలోగా నిల్వ చేసుకున్నామంటే ఒక వారం పాటు అయితే ఉంటాయి. పిల్లలకు రోజు అయితే ఇవ్వచ్చు. చాలా శక్తి అండి. తప్పకుండా అయితే ట్రై చేసి పెట్టండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ రాగి లడ్డూలు ఎట్టున్నాయో కామెంట్ అయితే చేయండి.